om shanti. ఈరోజుటి మురళి తారీఖు ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజుటి మురళి సారాంశం విందాము. బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, సర్వుల సద్గతి దాత ఒక్క తండ్రియే. బాబా వంటి నిష్కామ సేవను ఇంకెవ్వరూ చేయలేరు. ప్రశ్న: కొత్త ప్రపంచాన్ని స్థాపన చేసేందుకు ఏ ఏ విషయాలలో బాబా శ్రమ పడవలసి వస్తుంది? జవాబు: పూర్తిగా అజామీలుల వంటి పాపాత్ములను కూడా మళ్ళీ లక్ష్మీనారాయణుల వలె పూజ్య దేవతలుగా తయారు చేసేందుకు బాగా కష్టపడవలసి ఉంటుంది. బాబా పిల్లలైన మిమ్మల్ని దేవతలుగా తయారు చేసేందుకు శ్రమిస్తారు. మిగిలిన సర్వాత్మలు శాంతిధామంలోకి వెళతారు. ప్రతి ఒక్కరూ తమ లెక్కాచారాలను తీర్చుకుని అర్హులుగా అయ్యి తిరిగి ఇంటికి వెళతారు. ధారణ కొరకు ముఖ్య సారాంశం. మొదటి పాయింట్, డబల్ అహింసకులుగా అయ్యి యోగ బలము ద్వారా ఈ నరకమును స్వర్గముగా తయారు చేయాలి. తమో ప్రధానుల నుండి సతో ప్రధానులుగా అయ్యే పురుషార్థము చేయాలి. సెకండ్ పాయింట్, ఒక్క బాబాను పూర్తిగా అనుసరించాలి. సత్యమైన బ్రాహ్మణులుగా అయ్యి యోగాగ్ని ద్వారా వికర్మలను దగ్ధం చేసుకోవాలి. అందరినీ కామచితిపై నుండి దించి జ్ఞానచితిపై కూర్చోపెట్టాలి. వరదానము: నిస్వార్థ మరియు నిర్వికల్ప స్థితి ద్వారా సేవ చేసే సఫలతామూర్త భవ. నిస్వార్థ మరియు నిర్వికల్ప స్థితి ద్వారా సేవ చేసే సఫలతామూర్త భవ. వివరణ: సేవలో సఫలతకు ఆధారం మీ నిస్వార్థ మరియు నిర్వికల్ప స్థితి. ఈ స్థితిలో ఉండేవారు సేవ చేస్తూ స్వయం కూడా సంతుష్టంగా మరియు హర్షితంగా ఉంటారు మరియు వారి ద్వారా ఇతరులు కూడా సంతుష్టులవుతారు.
సేవలో సంఘటన ఉంటుంది మరియు సంఘటనలో భిన్న భిన్న విషయాలు, భిన్న భిన్న ఆలోచనలు ఉంటాయి. కానీ అనేకతలో తికమక పడవద్దు. ఎవరి మాటను ఒప్పుకోవాలి, ఎవరిది అవసరం లేదు ఇలా భావించకండి. నిస్వార్థ మరియు నిర్వికల్ప భావముతో నిర్ణయం తీసుకున్నట్లయితే ఎవ్వరికీ వ్యర్థ సంకల్పం రాదు మరియు సఫలతామూర్తులుగా అయిపోతారు. స్లోగన్: ఇప్పుడు సకాష్ ద్వారా మనుషుల యొక్క బుద్ధిని పరివర్తన చేసే సేవను ప్రారంభించండి. అచ్చా, ఓం శాంతి.